అందరికీ కూడా శుభాశీస్సులండి. Karkataka Rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు నెలలు కూడా, ఈ మూడు మాసాలు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది? Karkataka Rasi వారికి ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి ఈ యొక్క పుష్యమాసము, మాఘమాసం అంతా కూడా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి సమయం. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టుగా ఈ యొక్క Karkataka Rasi వారికి ఆర్థిక పరంగా యోగంగా ఉంది. వ్యాపార లావాదేవీలు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఉన్నత లాభం, అలాగే అనుకోని ఊహించినటువంటి ధన రాబడి, అలాగే విద్యార్థులకి పాస్ అయ్యే అవకాశం కూడా అనుకూలంగానే ఉంది. తదుపరి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసే వాళ్ళకి చక్కగా అనుకున్న తడవే నెరవేరే అవకాశం కూడా ఉంది. ఈ Karkataka Rasi వాళ్ళు ఈ జనవరి, ఫిబ్రవరి రెండు మాసాలు కూడా ఏ పని ఏ పని తలపెట్టినా కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న వెంటనే ఆ పనిని పూర్తిగా నిర్వర్తించగలుగుతారు. గ్రహాల యొక్క సహకారం కూడా వీళ్లకు పుష్కలంగా ఉండడం వల్ల ఆరోగ్యపరంగానూ బాగుంటుంది, ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. నూతన వస్త్రలాభము, అలాగే నూతన వస్తు లాభము, ఆభరణాలు కొనడం కానీ, లేదా నూతన గృహయోగం కూడాను ఈ రెండు మాసాలలో గృహయోగం కలిగే అవకాశం కూడా ఉంది. ఎవరైనా సరే గృహయోగం గురించి ప్రయత్నం చేసినట్టు అయితే కూడా నెరవేరుతుంది. దాంతోపాటు బ్యాంకు యొక్క రుణాలు కూడా కలిగే అవకాశం ఉంది. దాంతోపాటు ఒక గృహస్థులు ఒక చక్కగా ఒక కుటుంబ ఏర్పడే అవకాశం ఉంది. దీంతోపాటు ఈ యొక్క Karkataka Rasi వాళ్ళకి వాహన సౌఖ్యం కూడాను, అంటే నూతన వాహన యోగం కూడా ఉంది. అందమైన సుందరమైనటువంటి గృహయోగము, అలాగే అందమైన వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. దీంతోపాటు ఎవరైనా ఏదైనా ఇల్లు కొనాలన్నా, వాహనం కొనాలన్నా, లేదా ఆభరణాలు కొనాలన్నా ఈ రెండు మాసాల్లోనే ప్రయత్నం చేయండి. జనవరి, ఫిబ్రవరిలో చేసినా కూడా కలిసే వస్తుంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఈ రెండు మాసాల్లోనే ప్రయత్నం చేయండి, చక్కగా నెరవేరుతుంది. వెళ్ళినా కూడా అక్కడ మీరు రాణించగలుగుతారు. అంటే మనము ప్రయత్నము, ప్రయాణము చేసే సమయాలు బాగుండాలి. దాన్నే శుభమాసాలు కాబట్టి ఈ శుభమాసాల్లో మీరు చేసిన ప్రయత్నం చిరకాలం కూడా మీకు కలిసే వస్తుంది.
అలాగే ఈ Karkataka Rasi వారికి పాల్గొన మాసం అనగా మార్చి నెలలో అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి, రివర్స్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఆ నెలలో ప్రారంభం చేసినట్టు అయితే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం ఈ యొక్క మార్చి నెలలో చేసినట్టు అయితే ఆటంకాలు కలిగే అవకాశం ఉంది, అడుగడుగున అవాంతరాలు ఏర్పడే అవకాశం ఉంది. లేదా కాదు అని వెళ్ళినా కూడా అక్కడ నానా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం అశుభ మాసంలో వెళ్తున్నాం కాబట్టి, బాగలేదు కాబట్టి, అదే శుభ సమయమా లేదా మనం ఇంగ్లీష్లో చెప్తాం గుడ్ టైమా బ్యాడ్ టైమా అన్నది. అట్లాగా మనకు ఆ మాసం అనేది పాల్గొన మాసం ఈ యొక్క Karkataka Rasi వాళ్ళకి అనుకూలంగా లేదు కాబట్టి సప్తమంలో ఉన్న గ్రహ గ్రహ ప్రభావాల వల్ల, లేదంటే తదుపరి అష్టమ స్థానంలోకి మారుతున్నారు కాబట్టి గురు కుజుడు, సూర్యుడు, బుధుడు వీళ్ళు ప్రభావం వల్ల ప్రతిదీ కూడా వ్యతిరేకాలు కలిగే అవకాశం ఉంది. కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీల విషయంలో ఏదన్నా గర్భస్రావం, అబార్షన్ లాంటి సమస్యలు లేదా ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి. శారీరక శ్రమ, మానసిక శ్రమ, ఆర్థిక పరంగాను అధిక శ్రమ, ఆర్థిక పరంగా కూడా స అవసరానికి ధనం చేతికి అందకపోవడం, అలాగే అందరితో మాట పట్టింపులు, కుటుంబ త తగాదాలు, లేదంటే ఇరుగు పొరుగు వాళ్లతోటి పోట్లాట్లు, ఇటువంటివి ఊహించని విధంగా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇంకా కూడా చెప్పాలంటే వాహన ప్రమాదాలు కూడా అధికంగా జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ Karkataka Rasi వారు పాల్గొన మాసంలో వాహనాలు కొనవద్దు, విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం కూడా చేయవద్దు, లేదా ఆభరణాలు, నగలు ఎట్సెట్రా ఇటువంటి కొనకపోవడం కూడా చాలా మంచిది. కొంటే ఏమవుతుంది అనని అంటే అవి మళ్ళీ తిరిగి పోగొట్టుకునే అవకాశం ఉంది. ఎవరైనా దొంగిలించడం కానీ, లేదా మనమే మర్చిపోయి పోగొట్టుకోవడం కానీ, లేదంటే కొన్న తర్వాత మళ్ళీ వాటిని తాకట్టు పెట్టుకోవడం కానీ, ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకనేసి ఇంపార్టెంట్ పనులు ఏవైనా సరే ముఖ్యమైనటువంటి కార్యాలన్నీ కూడా పోస్ట్ పోన్ అన్నా చేసుకోవడం మంచిది. లేదా ఈ యొక్క జనవరి ఫిబ్రవరిలోనే ఏ పనైనా మొదలు పెట్టడం, ప్రారంభం చేయడం కానీ పూర్తి అయ్యే అవకాశం కూడా ఉంది, కలిసి వస్తుంది. మనకు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు ఇంగ్లీష్ మయా క్యాలెండర్ ప్రకారంగా ఈ యొక్క ప్రారంభంలో గ్రహస్థితుల యొక్క ప్రభావాలు చూసుకుంటే సప్ మనకు నాలుగు గ్రహాలు అంటే మకర రాశిలో సూర్యుడు, అలాగే కుజుడు, బుధుడు, శుక్రుడు, ఆ తదుపరి మరలా కుంభరాశిలోకి మారడం, అక్కడ గ్రహాలు కలిసి ఉండడం, అయితే వీళ్ళ ప్రభావం, తర్వాత రాహుకేతుల యొక్క ప్రభావం, శని యొక్క ప్రభావం వల్ల ఇదే కాకుండా అపసవ్య కాలసర్పదోష ప్రభావం అనేది కూడా ఏర్పడుతూ ఉండడం వల్ల ఓవరాల్గా చూసుకున్నట్టు అయితే కొన్ని రాసుల వారికి కొన్ని కొన్ని ఒడిదుడుకులు అనేది ఉన్నప్పటికీ గురువు యొక్క అనుగ్రహం అధికంగా ఉండడం వల్ల అన్ని రాసుల వారికి కొద్ది రోజులు ఊపిరాడుతుంది, అంటే ఉపశమనం, ప్రశాంతత కలుగుతుంది. మళ్ళీ కొద్ది రోజులు ఇబ్బందులు, ఆటంకాలు ఉన్నప్పటికీ ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా యూని యూనివర్సల్గా చూసుకుంటే గ్రహస్థితి ప్రభావం వల్ల అధికంగా భూమి కంపించే అవకాశాలు ఉన్నాయి. అంటే భూ ప్రకంపనలు కలిగే అవకాశం ఉంది. దీన్ని కూడా తీవ్ర స్థాయిలో ఏర్పడే అవకాశం ఉంది. అధిక భూకంప నమోదు జరిగే అవకాశం ఉంది. విదేశాలలో ఆస్తి నష్టాలు, ఆర్థిక నష్టాలు ఎక్కువగా సంభవించే అవకాశం ఉంది. మన భారతదేశంలో మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. కానీ ఆర్థికపరమైనటువంటి తీవ్రమైన నష్టాలు జరగవు. స్వల్ప భూకంప నమోదాలు జరిగే అవకాశము ఉంది. ఎందుకంటే అధిక అధిక తీవ్రమైనటువంటి ఉష్ణ ప్రభావం వల్ల, అలాగే అపసవ్య కాలసర్పదోష ప్రభావం వల్ల ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశిలోకి గ్రహ సంచార ప్రభావాల వల్ల తీవ్రమైనటువంటి ఫైరింగ్ లాంటి నష్టాలు. ఫైరింగ్ అంటే ఇండ్లల్లోనే ఎలక్ట్రికల్ ఫైర్ వల్ల కావచ్చు, గ్యాస్ ఫైర్ జరగడాలు కావచ్చు, ఇటువంటి వాటి వల్ల ప్రమాదాలు సంభవించే అవకాశము ఉంది. ప్రాణ నష్టాలు జరిగే అవకాశము ఉంది ఇళ్ళలోనే. తర్వాత వాహన ప్రమాదాలు, తీవ్రమైనటువంటి వాహన ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. ఎలక్ట్రికల్ బైకులు ఫైర్ అయ్యే అవకాశం ఉంది. గ్యాస్ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా పేలే అవకాశాలు, ప్రమాదాలు ఉన్నాయి. అలాగే అధికమైనటువంటి వాహన ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. యాక్సిడెంట్లు కూడా అధికంగా జరిగే అవకాశం ఉంది. ఇవి కాకుండా రైలు ప్రమాదాలు మన తెలుగు రాష్ట్రాల్లోనే, అలాగే రైల్లోనే ఫైరింగ్ జరిగే అవకాశాలు ఆల్రెడీ ముందుగానే చెప్పే ఉన్నాను కొన్ని ఛానల్స్లో కూడా. అలాగే దీంతోపాటు అంతరిక్షంలోనే విమానాలు కూడా విమానాల్లో కూడా ఫైరింగ్ జరిగి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా చెప్పాలంటే మన భారతదేశంలోనే ఈ మూడు మాసాల్లోనే కూడా ఇటువంటి నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే సముద్రంలో భూకంపాలు నమోదయ్యి కాస్త సునామీలు కూడా వచ్చే అవకాశం కనపడుతుంది. ఒకవేళ సునామీ వచ్చినా రాకపోయినా కూడా భూగర్భంలో కొంత వరకు నష్టాలు జరిగే అవకాశం ఉంది. అంటే ఓడరేవులకు సంబంధించినటువంటి ప్రమాదాలు, సముద్రాల్లో సముద్ర గర్భంలో కలిసిపోయేటువంటి ప్రమాదాలు, ఇవ ఇవి తీవ్రమైనటువంటి, లేదా ఆ ఓడరేవుల్లో ఫైరింగ్ జరిగేటువంటి సమస్యలు, అధికంగా ఫైర్ జరిగే సమస్యలు అనేటివి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఇవన్నీ ఒక పక్కన పెడితే అడవులు అరణ్యాలలో కూడా అధిక శాతం మన తెలుగు రాష్ట్రాల్లో కూడా దట్టమైనటువంటి అరణ్యాలలో కారు చిచ్చు ఏర్పడే అవకాశం ఉంది. అంటే అడవులు దగ్ధమయ్యే అవకాశం ఉంది. దానివల్ల ప్రాణ నష్టము జరిగే అధిక ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మూగజీవాలు ప్రాణ నష్టాలు జరిగే అవకాశం ఉంది. వృక్షాలకు కూడా ప్రాణ అధిక నష్టపోయే అవకాశము ఉంది. కాబట్టి ప్రతి విషయాలలో కూడా ఎక్కువ శాతం చాలా జాగ్రత్తగా నడుచుకోవడం, ప్రజలు జాగ్రత్తగా వ్యవహరించడం, తెలివిగా ప్రవర్తించడం, దీంతోపాటు కుటుంబ యొక్క సౌఖ్యం కోసం వాళ్ళు అభివృద్ధి చెందడానికి, వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందడానికి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ శాతం నష్టాలు జరగకుండా కొంత కొంతమేర తప్పించుకోవడానికి వీలైనంత వరకు ఉన్నవాళ్ళైతే హోమాలు, జపాలు, తపాలు జరిపించండి. లేని వాళ్ళు నిత్యం దైవ దర్శనంతో మీరు మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోండి. ఇది ముఖ్యమైనటువంటి సలహా. ఎందుకంటే మనము ప్రాణాన్ని కోల్పోవడం కన్నా చిన్న గాయంతో బయటపడడం మన కుటుంబానికి మేలు కలుగుతుంది. అంటే ఊపి ఊపిరుంటే ఉప్పమ్ముకొని బతకచ్చు అన్న సామెత కింద, బతికుంటే బలిసాకు తిని బతకచ్చు అన్న సామెత కింద మనం బాగుంటే ఏదైనా చేయగలం. కాబట్టి మనము బాగుండడం కోసం ముందు మన ప్రయత్నం మనం చెయ్యాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా ఆ చేతులు కాలకుండానే మనం జాగ్రత్త పడడం వల్ల మనము బాగుంటాం. మన కుటుంబం మనల్ని నమ్ముకొని ఉంది కాబట్టి మన కుటుంబానికి మనము అండదండగా ఉంటాం. అలాగే కుటుంబం అంతా కూడా సంతోషంగా సౌఖ్యంగా ఉంటుంది. మనము బాగుంటాం, సమాజం బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ గడ్డు కాలాలకు అంతవరకు ఉన్నాయి కాబట్టి ఈ ప్రారంభంలో తర్వాత గురువు రాజుగా సంచరించబోతున్నాడు కాబట్టి మళ్ళీ అన్నీ కూడా మారే అవకాశం ఉంది, మార్పులు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం బాగలేదు. రాజకీయ నాయకుల విషయాల్లోనూ, పెను మార్పులు, సంచలనాలు కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా అధిక ఉష్ణం వల్ల జ్వర పీడితులుగా అయ్యే అవకాశము ఉంది. అలాగే కడుపుకు సంబంధించి, తలకు సంబంధించినటువంటి, నరాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అధిక వాహన ప్రమాదాలు, అధిక గ్యాసు సంబంధించినవి, అలాగే ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి, అగ్ని ఫైర్ సంబంధించినటువంటి అధిక సమస్యలు ఉన్నాయి. కాబట్టి వాటి అన్నిటినీ కూడా మనము తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. సుఖంగా సౌఖ్యంగా జీవించండి. కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. సర్వే జన సుఖినో భవంతు.